హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇక ఈ వీడియో వచ్చేసి ఇక నేను కారం అయితే కొట్టేయబోతున్నానండి. గుంటూరు కారం, మసాలా కారం అయితే కొట్టేయబోతున్నాను. కారానికి కావాల్సినవన్నీ చెప్తా. అంటే ఈ వీడియోలు అనేది కారానికి కావాల్సినవన్నీ చూపెట్టి మొత్తం వేయించుతున్నానండి. మొత్తం అంటే నేను 3 కిలోల కారానికి అని చెప్పి లెక్క చెప్పాను. 3 కిలోల కారానికి ఏమేమి వేస్తున్నాను, ఎన్ని వేస్తున్నాను అని లెక్క ప్రకారంగా చెప్పానండి ఈ వీడియోలోనైతే. ఇక నేనైతే ఇక్కడ మిరగాయలు అయితే శుభ్రంగా నేను తొడియాలైతే తీస్తున్నాను. మీకు ఆల్రెడీ వీడియో పెట్టా కదండి, నేను మిరగాయలు కడగటం కూడా వీడియో అనేది మీకు షేర్ చేశాను. మిరగాయలు శుభ్రంగా కడిగి 4 రోజులు ఆరబోసినాక నేను తొడియాలు తీస్తున్నానండి. తొడియాలు తీస్తున్నా, ఎంత బాగా వస్తున్నాయో చూడండి. కారం అయితే ఇంత కూడా పాడవదు, ఆ డౌట్ అయితే అసలు ఎవరికి వద్దండి. ఎందుకంటే నేను అలానే చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. మిరగాయలు కడిగి 4 రోజులు చక్కగా ఎండలు బాగా కాస్తున్నాయి కాబట్టి 4 రోజులు అయితే ఎండలో పోసుకోండి. ఎండలో పోసుకున్నాక తొడియాలు తీసి కారం కొట్టించుకోండి. కారం అయితే సూపర్గా ఉండిద్ది, అస్సలు పాడవదు, చెక్కు చెదరకుండా బాగుంటుందండి కారం అయితే. అయితే నేను ఈ కారం కొట్టించినా కూడా మీకు పాత కారం కూడా చూపించాను, ఆ వీడియో కూడా షేర్ చేస్తానండి. ఆ కారం కొట్టించే వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను కారంలోకి ఏమేమి వేస్తున్నాను, ఏంటిది మొత్తం వేయించుకోవటం, మిరగాయలు తొడియాలు తీయటం, ఈ వరకే వీడియో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వీడియో అంతా మొత్తం చూడండి. చూసి ఈ వీడియో నచ్చిందా లేదో లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మా సైడ్ అయితే అందరికీ తెలిసిందేనండి, కారానికి ఎంత వేస్తాము, ఏమేమి వేస్తాము, మా గుంటూరు కారం అనేది అందరికీ తెలుసు మా సైడ్ వాళ్ళకి. తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక అదండి. ఇక ఇక్కడైతే తొడియాలు తీసుకుంటా కూర్చొని ఇక్కడ మా తమ్ముడు మా మరదలు బయట కూర్చొని ఉండారైతే మాట్లాడతా. ఇక నేనైతే తొడియాలు తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేధాంశ చూడండి, ఆ కారం అయ్యా మండిద్దయ్యా మండిద్దయ్యా అంటున్నాను, ఆ ఆ అంటున్నాడు అనుకుంటా అటు ఇటు తిరుగుతున్నాడండి. కారం అంటే మిరగాయల జోలికైతే రాలేదులే. ఇక నేను గాలి తాగుతున్నాను చెప్పి ఇక్కడ కాసేపు అక్కడ కాసేపు కూర్చొని ఇక మిరగాయలు అయితే తొడియాలు తీసానండి. మామూలుగా పచ్చళ్ళ కారం అయితే కొట్టించేసాను, అయిపోయింది పచ్చళ్ళ కారం కూడా. పచ్చళ్ళ కారం ఫస్టే కొట్టించేసాను, తర్వాత ఇప్పుడు సంబార కారం అనేది స్టార్ట్ చేశానండి. ఈ కారం కూడా అయిపోతే ఇక పని అయిపోయినట్టేనండి. టమాటా పచ్చడి చేశాను, మళ్ళీ కార పచ్చడి చేశాను కదా. ఇక ఒక మామిడికాయ పచ్చడి పట్టుకున్నానంటే
మసాలా కారం కోసం ఇవన్నీ వేయించుతున్నాను, ఒక్కొక్కటి వేయించుతాను. వేయించేటప్పుడు అవన్నీ చూపెడతానండి. పొయ్యి అయితే ముట్టించి కళాయి అయితే పెట్టుకున్నాను, ఇస్లాంతిగా ఉంది చెప్పి కళాయి అయితే పెట్టాను. పెట్టి దీనిలో వేయించుతున్నాను. కళాయి కూడా వేడైంది, ఇప్పుడైతే వేయించుకున్నాము.
కరివేపాకు అయితే 4 రోజులు నేను ఎండబెట్టాను. ఎండబెట్టినాక ఇది ఇలా అయింది, చూసారా ఎట్లా అవుతుందో పొడి ఇలా అయింది. ఇప్పుడు దీన్ని వేసుకుందాం. మాడకుండా చూసుకోవాలండి. చూడండి వేగిపోయింది, తీసేస్తున్నాను.
ఇదిగోండి ఏగింది, ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ధనియాలు పావు కిలో. ధనియాలు కూడా వేసుకుందామండి. మాడకుండా చూసుకోవాలి, మాడకుండా వేసుకోవాలి. ఇదిగోండి ధనియాలు కూడా వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇదిగోండి వేగిని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి పావు కిలో జీలకర్ర. ఈ జీలకర్ర కూడా మాడకుండా చూసుకోవాలండి. వేపుకుందాము. అదిగోండి అట్ట మంట సన్న మంట పెట్టుకొని వేపుకోవాలి, మాడిపోకుండా చూసుకుంటూ ఉండాలి. అండి జీలకర్ర కూడా ఏగటం అయిపోయింది, ఏగింది, కమ్మన వాసన వస్తుందండి, తీసేస్తున్నాను. అదిగోండి జీలకర్ర కూడా వేగిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి మెంతులు పోసుకుంటున్నాను. 150 గ్రాములు మెంతులు పోసుకొని వేపుకుంటున్నాను. ఇవి కూడా మాడకుండా చూసుకోవాలండి, మాడితే చేదు వచ్చేస్తాయి. ఇవి కూడా మాడకుండా చూసుకోవాలి. వేసుకుందాం. ఇదిగోండి అయిపోయినాయి, తీసేస్తున్నాను. మెంతులు ఇదిగోండి మెంతులు కూడా వేసుకున్నాను, ఇవి కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి 2 కిలోలు ఉప్పు అయితే తీసుకున్నాను నేను. 3 కిలోలు మిరగాయలకి కిలోకి సాల్ట్ ప్రకారంగా, సాల్ట్ అంటే అరకిలో, అరకిలో అంటే ఇప్పుడు కిలోన్నర ఉప్పు అయితే నేను వేసుకుంటున్నాను. ఈ కిలోన్నర ఉప్పు కూడా తీసుకొని మనం మిరగాయలు వేపుకుంటా గుప్పుడు గుప్పుడు ఇంత వేసుకుంటా మిరగాయల్లోనే వేసుకొని వేపుకుంటా ఉండాలి. లాస్ట్కి వచ్చినాక మొత్తం ఉప్పు కలిపి వేపాలండి. నేను చూపెడతాను ఇప్పుడు మీకు. ఇప్పుడు నేనైతే కిలోన్నర ఉప్పు తీసుకున్నాను కదా, ఇప్పుడైతే మిరగాయలు వేపటం చూపెడతాను చూడండి.
ఇదిగోండి కొంచెం ఉప్పు వేసా కదా, తర్వాత ఇదిగో మిరగాయలు వేసేసుకొని వేపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అప్పుడు ఇటు ఉప్పు వేగుద్ది, ఇటు మిరగాయలు వేగుతాయి. మనం అడుగున ఉప్పు ఉన్నాయి అనుకోండి, మిరగాయలు ఎక్కువ మాడవన్నమాట. అందుకని చెప్పి ఇట్లా ఉప్పు వేసుకొని మిరగాయలు అయితే వేపుకోవాలి. మనకి మిరగాయలు మాడకుండా ఉండటం కోసం అలా ఉప్పు వేసుకోవాలి.
కొద్దిగా ఉప్పు దానికి పెట్టు.
అదిగోండి ఉప్పు. ఇదిగోండి కదా, నేను మిరగాయలు మొత్తం వేపటం అయితే చూపించట్లేదండి, ఇలా వేపుకోవాలని మాత్రమే చూపెడుతున్నాను. ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోయింది అందుకని చెప్పి. ఈ మిరగాయలు కూడా వేగినవి తీసేస్తున్నానండి. ఇదిగోండి ఇక నేనైతే ఇదిగో కిలోన్నర ఉప్పు అయితే వేపుతున్నాను. ఈ ఉప్పు అనేది ఉప్పులో నీరు ఉంటుంది కదండి, ఆ ఉప్పులో నీరు పోయిన దాకా వేపుకుంటూ ఉండాలి. మనకి ఈ ఉప్పు కూడా కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు దించుకోవాలండి. చూపెడతాను, ఇప్పుడైతే వేపుతూ ఉంటాను. ఈ కలర్ చేంజ్ అయినాక దింపేటప్పుడు చూపెడతాను మీకు మళ్ళీ.
మాట్లాడు.
ఏమండి ఉప్పు ఎందుకు వేపుతారో కూడా చెప్తాను. ఎందుకు వేపుతారంటే ఉప్పులో కొంచెం తడిదనం అని ఉంటుంది కదా, మనకి సంవత్సరం పాటు ఈ కారం అనేది నిల్వ ఉండాలి కాబట్టి మనకి ఆ తేమ అనేది ఉంటే కారం పాడైపోయింది కాబట్టి ఉప్పును వేసుకుంటున్నాము. ఉప్పును కూడా శుభ్రంగా నీరు పోయేటట్టు వేపుకొని చక్కగా ఆరిపోయిన దాకా ఉంచుకొని ఎండలో కూడా ఆరబోయాలి. ఉప్పుని పోసినాక అప్పుడు సాయంత్రం తీసుకెళ్ళి అప్పుడు మరబట్టిస్తాను అనమాట. అందుకని ఇప్పుడు ఉప్పును అనేది వేయించుతున్నామండి. అంటే కొంతమందికి డౌట్లు రావచ్చు, చాలా మందికి వస్తాయండి, ఉప్పు కూడా ఏం చేయలేదు ఏంటిది అనుకుంటారు, అందుకని చెప్తున్నాను. మా సైడ్ అయితే కంపల్సరీ ఉప్పు వేయించుతారు. సంబరకారం అంటే మా సైడ్ వాళ్ళకి అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక అదండి, ఈ ఉప్పు అయితే వేగుతాను, సగం పడి వేగిన ఇంకా సగం వేగాలి, మొత్తం వేగినాక చూపెడతా. ఇదిగోండి ఉప్పు అయితే మొత్తం వేపటం అయిపోయింది.
ఏపినొప్పుకి ఏపనొప్పుకి తేడా చూడండి. రెండు పక్క పక్కన పెట్టి చూపెడదామని చూపించాను మీకు, చూపెడదామని. ఇది ఏపినొప్పు, ఇది ఏపంది. ఇదేమో తెల్లగా ఉంది, ఇదేమో కలర్ మారిపోయింది. అక్కడక్కడ నల్లగా కనపడుతున్నాయి కదండి, మిరగాయలు ఎంచాం కదా, అవి ఇత్తనాలు అనమాట, మిరపకాయ ఇత్తనాలు అయ్యి. మేము ఉప్పు కూడా వేగిపోయింది. మొత్తం తీసుకెళ్ళి ఇప్పుడు ఏపిని మొత్తం తీసుకెళ్ళి అక్కడ ఆరబెడదాం. అదిగోండి మిరపకాయలు వేపి ఆరబోసేసాను, కరేపాకు వేపాను, ధనియాలు వేపాను, మెంతులు వేపాను, జీలకర్ర వేపాను, ఉప్పు వేపేసాను. మొత్తం వేపటం అయిపోయినాయండి. ఇక మిల్లు కాడికి వెళ్ళేటప్పుడు మళ్ళీ షేర్ చేస్తాను, సరేనండి. ఇదిగోండి చిన్నులపాయలేమో నీడకి ఆరబెట్టాను, గాలి తోలుతుంది బయట, నీడకి ఆరబెట్టాను, ఎండలో పెట్టలేదు. ఇవి కూడా ఆరిపోతాయి చక్కగాని. ఇవి కూడా పెట్టేశాను. అంటే పలసగా ఉంటాయండి, ఒక దాంట్లో పోయొచ్చు, గిన్నెలో మందంగా ఉంటే ఆరవు కదా, అందుకని చెప్పి చాట్లో కూడా కొన్ని పోసి పెట్టాను అనమాట. బయట పెట్టాను, నీడకు పెట్టాను చిన్నులపాయలు.
చిన్నులపాయలు కిలోన్నర తీసుకున్నానండి. తీసుకొని ఇక ఆరబెట్టాను అనమాట, నీడకు పెట్టాను, ఎండలో పెట్టకుండా. ఇక అదండి. ఇక ఈ కారం ఇంతవరకు అయితే దినుసులు వేపటం వరకు ఏమేమి వేస్తున్నాను అనేది వీడియో మీకు షేర్ చేశాను కదా. కారం కొట్టించే వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. మొత్తం కలిపి పెట్టేదానండి, కాకపోతే బాగా లెంత్ ఎక్కువ అయిద్దని చెప్పి రెండు పార్ట్లుగా పెడుతున్నాను వీడియో అనేది. ఇక అదండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తాను.